శ్రీమాత్రే నమః. ఈ యొక్క సౌందర్య లహరిలో ఉన్నటువంటి ఆనంద లహరిలో ఇప్పుడు నాలుగవ శ్లోకాన్ని నేను చదువుతున్నాను. ఓం త్వదన్య పాణిభ్యామభయవరదో దైవతగణః స్త్వమేకా నైవాసి ప్రకటితవరభిత్యాభినయా భయాత్ త్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఇక్కడ మనకు శంకరాచార్యులు గారు ఏం చెప్తున్నారయ్యా అంటే, లోకానాం అంటే అన్ని లోకాల వారికి శరణ్యే శరణు వేడటానికి, త్వతాన్ త్వాత్ అన్యః అంటే నీకంటే సమర్థత గలవారు ఇంకెవరున్నారమ్మా. దైవతగణః ఇతర దేవతలరంతా, పాణిభ్యాం తమ చేతులతో, అభయ అంటే వరద, అభయముద్ర వరదముద్ర ధరిస్తూ ఉన్నారు. త్వమేక నీవొక్కతివే మాత్రము, ప్రకటిత వర అభితిహి అంటే అభయ వర ప్రకటన, నీవేవ అభినయ ఎంత మాత్రము చెయ్యని, అసి అంటే దీనివై ఉన్నావు. భయ భయత్రాతుం భయం చేత కలిగే కంపము నుంచి రక్షించడానికి, వాంఛా సమధికం కోరిన వాటిని సమంజసంగా ఇంకా దానికంటే అధికంగా ఇచ్చేటటువంటి దానివి. ఫలమపిచ అంటే ఫలింపజేసే అమ్మా, దాతుంచ అంటే ఇవ్వగల సమర్థత, తవ చరణౌ ఏవా అంటే నీ పాదాలు మాత్రమే, నిపుణౌహి సమర్థము సమర్థత కలిగినటువంటివి. మనకు ఈ యొక్క ఆనందలహరిలో శంకరాచార్యులు గారు మనకు నాలుగవ శ్లోకం యొక్క భావం ఏమి చెప్తున్నారయ్యా అంటే, సమస్త జగత్తును రక్షించేదానా అంటే అమ్మవారిని అంటున్నారు, అమ్మ సమస్త జగత్తును అంతటినీ కూడా రక్షించేదానా, నీవు ఒక్కదానివి తప్ప మిగిలిన అన్యదేవతలందరూ కూడా వరద అభయ హస్తాలతో వాళ్ళ యొక్క భక్తులందరికీ కూడా వరాలని వాళ్ళ కామ్యసిద్ధిని ప్రసాదిస్తూ ఉంటారు. కానీ నువ్వు దానికి హేతువుగా నీ పాదాలకే భయం నుండి సంరక్షించడానికి, అభీష్టాలకు మించిన సత్ఫలితాలను ప్రసాదించడంలోనూ నీ పూర్ణత్వము కలిగి ఉన్నాయి అని శంకరాచార్యులు గారు చెప్తున్నారంట. సర్వలోకములకు శరణ్యవైన ఓ తల్లి, నీకంటే ఇతరులైన ఇంద్రాది దేవతలందరూ కూడా అభయముద్రలను వరద ముద్రలను ధరించి ఉన్నారు. నీవు మాత్రము ఇతర దేవతలకు వల్లే కాకుండా వరద అభయముద్రలు ప్రదర్శించడం లేదు. ఎందుకలా అని విచారిస్తే ఇది తెలిసిందమ్మా. నీ పాదములు మాత్రమే భక్తులను భయము నుండి సంరక్షించడానికి, కోరిన దానికంటే ఎక్కువగా నిచ్చడానికి సామర్థ్యం కలిగి ఉన్నాయి. అనగా చరణములే భక్తజనాభీష్టప్రదములుగా ఉన్నవి. హస్తముద్ర లెందుకని చమత్కరిస్తున్నారు ఆ యొక్క శంకరాచార్యులు గారు. ఎందుకంటే దేవికి నాలుగు చేతులు, అందులో ఒకటి ఒక చేతిలో పాశము, ఇంకొక చేతిలో అంకుశము, ఇంకొక చేతిలో చెరుకు విల్లు, ఇంకొక చేతిలో పుష్పబాణములను పట్టుకొని ఉన్న ఆ అమ్మవారు వరములు ఇచ్చుచున్నాను, అభయమును ఇచ్చుచున్నాను అని వరద అభయ ముద్రలు కాకుండా ఈ యొక్క చేతులలో ఇవి పట్టుకొని వరములు ఇయ్యడానికి కానీ, భయాన్ని తొలగించడానికి కానీ, ఇష్టకామ్యార్థని చేకూర్చడానికి కానీ నా ఈ యొక్క పాదాలు చాలు అనేసి అమ్మవారు ఆ సింహాసనం మీద కూర్చొని మనకి ప్రకటితమవుతుంది. ఆ యొక్క శంకరాచార్యులు గారు చెప్పకనే ఈ యొక్క శ్లోకం ద్వారా మనందరికీ కూడా అందించారు. ఓం శ్రీమాత్రే నమః. ఇదే విధంగా మిగతా శ్లోకాలు కూడా అమ్మవారు నా నోటి నుండి పలికించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓం శ్రీమాత్రే నమః.